Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో విక్రమ్ హీరోగా పారంజిత్ డైరెక్షన్లో వచ్చినటువంటి ఒక యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Thangalaan. Now let's start our video. Open చేస్తే క్లెమెట్ అనే ఒక బ్రిటిష్ అధికారి జమీందారిని చూసి ఇక్కడికి దగ్గరలో గోల్డ్ ఉందని తెలిసింది, అక్కడికి వెళ్లి తవ్వాలి అని చెప్తాడు. ఆ మాటలు విన్న జమీందారు వెంటనే క్లెమెట్ ని చూసి అక్కడ సాతాను ఉందని, అక్కడికి వెళ్తే చనిపోతామని జనాలు నమ్ముతున్నారు అని అంటాడు. మరో పక్క వేపూరి అనే గ్రామంలో తంగలాన్ నిద్రపోతూ ఉంటాడు. తంగలాన్ వైఫ్ అయినటువంటి గంగమ్మ తంగలాన్ని నిద్ర లేపడానికి వస్తూ ఉంటుంది. ఆ సమయంలో తంగలాన్ కలగంటూ ఉంటాడు. తన కలలో ఎవరో తనని చంపడానికి వస్తున్నట్లుగా కలగంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తంగలాన్ వైఫ్ గంగమ్మ వెళ్లి తంగలాన్ని నిద్ర లేపే ప్రయత్నం చేస్తుంది. దాంతో తంగలాన్ వెంటనే తన వైఫ్ మీద అటాక్ చేయబోతూ ఉంటాడు. తంగలాన్ వైఫ్ గంగమ్మ వెంటనే తంగలాన్ని చూసి ఇంకా ఈ పిచ్చి కలలు కనడం ఆపలేదా అంటూ తిడుతూ ఉంటుంది. తంగలానికి గంగమ్మకి 5 మంది పిల్లలు ఉంటారు. పెద్ద కొడుకు పేరు అశోక్, ఆ తర్వాత ముగ్గురు అమ్మాయిలు, చివర్లో ఒక అబ్బాయి ఉంటాడు. తంగలాన్ కుటుంబం ఊరిలో వరి పండించుకుని జీవిస్తూ ఉంటారు. తంగలాన్ దగ్గర కొంత పొలం ఉండడం చూసి ఎలాగైనా తంగలాన్ దగ్గర నుంచి ఆ పొలాన్ని కొట్టియ్యాలి అని ఆ ఊరి జమీందారు ఆలోచిస్తూ ప్లాన్ వేస్తాడు. ఒకరోజు వడ్లన్నీ పంట కోసిన తర్వాత తంగలాన్ పడుకుని నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే తన కూతురు తంగలాన్ని చూసి, నానా నాకు ఆర్తి అనే కథ చెప్పు అని అడుగుతుంది. దాంతో తంగలాన్ కొంచెం తన ఫ్లాష్ బ్యాక్ ని ఊహించుకుని కథ చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు రాజు నది ఒడ్డున వెళుతూ ఉండగా ఆ నదిలో మా తాత బంగారాన్ని వెలికి తీస్తూ ఉన్నాడు అంటూ కథ చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. అలా తంగలాన్ తాతకి ఆ నదిలో బంగారం దొరుకుతుంది. అదే సమయంలో రాజు అది గమనించి వెంటనే తంగలాన్ తాత దగ్గరికి వచ్చి అసలు నీకు ఈ బంగారం ఎక్కడిది అని అడుగుతాడు. దాంతో తంగలాన్ తాత ఈ నదిలోనే దొరికింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న రాజు వెంటనే తన సైనికులందరినీ కూడా ఆ నదిలో బంగారాన్ని వెతకమని చెప్తాడు. కానీ తన సైనికులకి ఎవరికీ కూడా బంగారం అస్సలు దొరకదు. అదే సమయంలో రాజు దగ్గర ఉన్న ఒక వ్యక్తి అక్కడ దూరంగా నెమలి కనిపిస్తూ ఉండడం చూసి ఆ నెమలి ఒక కొండపైన కూర్చుని ఉంది అంటే అక్కడ బంగారం ఉంది అని ఆ అబ్బాయి రాజుకి చెప్తాడు. ఆ మాటలు విన్న రాజు తన సైనికుల్ని కొంతమంది ఆ కొండ దగ్గరికి పంపిస్తాడు. అయితే అక్కడ ఆ కొండకి కాపలా ఉన్న పాములు రాజు పంపించిన సైనికుల మీద అటాక్ చేస్తాయి. అయితే తంగలాన్ తాత మాత్రం అక్కడికి వెళ్లి ఆ పాములన్నిటినీ చంపేస్తాడు.
తంగలాన్ తాత వెంటనే రాజును చూసి మాట్లాడుతూ, ఈ కొండకి కాపలాగా ఒక ఆమె ఉంటుంది, ఆమె పేరు ఆర్తి అని చెప్తాడు. దాంతో ఆ రాజు వెంటనే తంగలాన్ తాతను చూసి, నాకు అక్కడ ఉన్న బంగారం తెచ్చివ్వాలి, అందుకోసం మీకు ఏం కావాలన్నా ఇస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న తంగలాన్ తాత వెంటనే రాజును చూసి, మా దగ్గర ఉన్న భూమిని కొంతమంది జమీందారులు లాక్కున్నారు, మా భూమిని మాకు తిరిగి ఇస్తే నేను ఆ బంగారాన్ని తీసుకుని వస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న రాజు కూడా అందుకు ఒప్పుకుంటాడు. తంగలాన్ తాత వెంటనే అక్కడికి వెళ్లి అక్కడ కాపలా కాస్తున్న ఆర్తి సైన్యాన్ని కొట్టి ఆఖరికి ఆర్తిని కూడా కట్టివేస్తాడు. దాంతో రాజు సంతోషించి తంగలాన్ తాతకి బహుమతిగా ఒక కత్తిని కూడా ఇస్తాడు. దాంతో రాజు వెంటనే ఆ కొండ దగ్గరికి వెళ్లి చూడగా అక్కడంతా కూడా బంగారంగానే ఉంటుంది. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే పైకి బంగారంగా ఉంటుంది కానీ లోపలంతా కూడా మట్టే ఉంటుంది. దాంతో రాజు కోపం తెచ్చుకుని నన్ను ఫూల్స్ ని చేశావు అంటూ తంగలాన్ తాతకిచ్చిన కత్తిని తీసుకుని అక్కడ ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని తల నరికేస్తాడు. దాంతో ఆర్తి పెద్దగా అరుస్తూ వాళ్ళ మీద తన సైన్యంతో మళ్లీ అటాక్ చేయబోతుంది. అయితే రాజు వాళ్ళందరినీ కొట్టి ఆఖరికి ఆర్తిని కూడా నరికేస్తాడు. అప్పుడు ఆర్తి నుంచి వచ్చే రక్తం కూడా బంగారంగా మారిపోతుంది. ఇదంతా కూడా తంగలాన్ తన కూతురికి ఒక కథలాగా చెప్తూ ఉంటాడు. అప్పటికే తంగలాన్ తన వరి పంటని కోసి అక్కడ పోగు వేసి ఉండగా తన వరి పంటకి ఎవరో నిప్పు పెట్టి వెళ్లిపోయి ఉంటారు. ఆ తర్వాత రోజు రాజు తంగలాన్ దగ్గరికి వచ్చి బ్రిటిష్ వాళ్ళకి శిస్తు కట్టాలి, అందుకే మీ భూములన్నింటినీ తీసుకుంటున్నాము అని ఎప్పటి నుంచో తంగలాన్ భూమిని కొట్టేయాలి అని చూస్తున్న జమీందారు మరియు రాజు తంగలాన్ మరియు తన ఊర్లో ఉన్న వారి భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంటారు. సరిగ్గా అదే సమయంలో బ్రిటిష్ అధికారి క్లెమేట్ అక్కడికి వచ్చి తన జమీందారుతో మాట్లాడిస్తాడు. ఆ జమీందార్ అక్కడ ఉన్న ప్రజలందరినీ చూసి, ఒకప్పుడు ఇక్కడ బంగారం బయటికి తీయడానికి టిప్పు సుల్తాన్కి ఇక్కడ ఉన్న వారే సహాయం చేశారు, ఇప్పుడు మళ్ళీ బ్రిటిష్ వారు ఇక్కడికి దగ్గరలో తవ్వించి బంగారాన్ని బయటికి తీయాలి అనుకుంటున్నారు, మీరు ఆ పని చేస్తే మీకు కూలీ కూడా ఇస్తాడు అని జమీందార్ వాళ్ళందరినీ చూసి చెప్తూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మీరు చెప్పిన ఆ ప్లేస్ లో సాతాన్ ఉంది, అక్కడికి వచ్చి మేము తవ్వితే మమ్మల్ని చంపేస్తుంది అని అక్కడి నుంచి భయపడుతూ ఇంటికి వెళ్లిపోతారు. అయితే తంగలాన్ మాత్రం తన వైఫ్ గంగమ్మను చూసి, అక్కడ ఎటువంటి దెయ్యం లేదు, ఆ బ్రిటిష్ వాళ్ళు మనం అడిగిన డబ్బులు ఇస్తారు, ఎలాగైనా అక్కడికి వెళ్ళి ఆ పని చేస్తే మనకు గౌరవం కూడా ఉంటుంది, ఇక్కడే ఉండే బానిసలాగా బ్రతకడం ఎందుకు అని తన భార్యని ఒప్పిస్తూ ఉంటాడు తంగలాన్. చివరికి తంగలాన్ అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అవుతాడు. తంగలాన్ తో పాటు తంగలాన్ కొడుకు అశోక్ మరియు ఒక ముసలాయన, అదే విధంగా ఒక ఇద్దరు వ్యక్తులు కూడా వస్తారు. వాళ్ళల్లోనే ఒక పూజారి కూడా ఉంటాడు, అతని పేరు రామానుజం. అలా తంగలాన్ అండ్ గ్యాంగ్ బ్రిటిష్ అధికారితో కలిసి అక్కడికి బయలుదేరతారు. అయితే రామానుజంను చూసిన జమీందార్, మీరు అంటరాని వారు, మీకెందుకు దేవుడు, కొంచెం డిస్టెన్స్ పాటించండి అని అంటాడు. ఆ మాటలు విన్న రామానుజం, ఈ జీవితం పుట్టడం మా చేతుల్లో లేదు అని జమీందార్తో చెప్తాడు. బ్రిటిష్ అధికారి క్లెమెట్ కి ఒక కొడుకు ఉంటాడు, తన పేరు విలియమ్స్. అయితే అతను మాత్రం ఎలాంటి భేదాలు ఏమీ లేకుండా తంగలాన్ కొడుకుని టచ్ చేస్తూ అంటరానితనం, తక్కువ కులం అని అనకుండా తంగలాన్ కొడుకుతో కలిసి మెలిసి తిరుగుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత జమీందార్ భయపడి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. చివరికి క్లెమేట్ కొడుకు ఆధార్ అనే మరో వ్యక్తి, అలాగే తంగలాన్ గ్యాంగ్ కలిసి ఇలా మొత్తం ఒక 8 మంది బంగారం వేట కోసం బయలుదేరతారు. అలా వాళ్ళు వెళుతూ వెళుతూ ఒక నదిని కూడా దాటుతూ ఉంటారు. అప్పుడే తంగలాన్కి ఆ ఆర్తి దూరంగా కనిపిస్తూ ఉంటుంది. దాంతో తంగలాన్ వెంటనే ఆ ఆర్తిని వెంటాడుతూ నదిలోని నీళ్ళల్లోకి వెళ్లిపోతాడు. ఆ నదిలో తంగలాన్ కాలు రాళ్ల మధ్యలో ఇరుక్కుని పోతుంది. రామానుజం వెంటనే వెళ్లి తంగలాన్ని కాపాడి బయటికి తీసుకుని వస్తాడు. అది చూసిన ఆధార్ అనే వ్యక్తి మాట్లాడుతూ, ఈ తంగలాన్ ఒక సాతాన్, ఇంకా ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి అని తిడతాడు. క్లెమెట్ వెంటనే అందరినీ అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉండగా అక్కడ కొంత దూరంలో వాళ్ళకి ఒక కొండ కనిపిస్తుంది. అశోక్ వెంటనే తన నాన్న తంగలాన్ని చూసి, నాన్న మీరు చెప్పిన కథలో ఉన్నట్లుగానే ఇక్కడ జరుగుతుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న తంగలాన్, నేను చెప్పిన ప్లేస్ కి వెళ్తే బంగారం దొరుకుతుంది అని అంటాడు. అయితే ఆధార్ మాత్రం నీకేమీ తెలియదు, నేను చెప్పిన చోటుకు వెళితేనే బంగారం దొరుకుతుంది అని ఆధార్ ఒక ప్లేస్ కి తీసుకుని వెళ్లి అక్కడ తవ్విస్తాడు. కానీ అక్కడ బంగారం దొరకదు. ఇలా అనేక చోట్ల తవ్వుతూ పోతూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా గోల్డ్ మాత్రం దొరకదు. వెండి మరియు రాగి మాత్రమే దొరుకుతూ ఉంటాయి. ఇలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒక రోజు నెమలి కనిపిస్తుంది. దాంతో నెమల వెనకాలే వెళితే బంగారం ఉంటుంది అని రామానుజన్ చెప్తాడు. దాంతో అక్కడికి వెళ్లి తవ్వగా అక్కడ కూడా బంగారం ఉండదు. బాగా తవ్వి తవ్వి అలిసిపోతారు. దాంతో రామానుజన్ వెంటనే అక్కడ ఉన్న వాళ్ళను చూసి, ఇక్కడ ఒక బావి ఉంది, ఈ బావి లోపల బంగారం ఉంటుంది అని చెప్పి రామానుజన్ వెంటనే ఆ బావిలోకి దూకుతాడు. అయితే ఆ బావిలో ఒక విగ్రహం తల మాత్రమే ఉంటుంది, కానీ మరేమీ ఉండదు. దాంతో రామానుజం బయటకు వచ్చి లోపల బంగారం లేదు, కానీ ఒక విగ్రహం తల మాత్రమే ఉంది అని చెప్తాడు. దాంతో తంగలాన్ కొడుకు అశోక్ వెంటనే ఆ బావిలోకి దూకి అక్కడ ఉన్న తలని బయటికి తీసుకుని వస్తాడు. ఆ తల ఎవరిది అంటే అది ఒక బుద్ధుడి విగ్రహం తల అయి ఉంటుంది. నిజానికి ఆ తల తంగలాన్ని ఇంతకు ముందు తన కూతురికి చెప్పిన ఆర్తి కథలో అప్పుడు రాజు కోపంలో ఆ విగ్రహం తలనే నరికి ఉంటాడు. అదే తలని ఇప్పుడు తంగలాన్ని చూసి నేను చెప్పిన కథలో ఉన్నట్లుగానే జరుగుతుంది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఆ బుద్ధుడి విగ్రహం దగ్గర కూడా వెతుకుతారు, కానీ అక్కడెక్కడా కూడా గోల్డ్ కనిపించదు. అప్పుడు క్లెమేట్ వెంటనే అందరినీ చూసి తంగలాన్ చెప్పిన ప్లేస్ కి వెళ్లి వెతుకుదాం, నేను ఇక్కడి నుంచి తిరిగి వెళితే గోల్డ్ తోనే తిరిగి వెళతాను అని అంటాడు. అలా ఈసారి తంగలాన్ వెనకాల అందరూ కలిసి వెళుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఇసుక తుఫాన్ వస్తూ ఉంటుంది. దాంతో ఇదంతా కూడా ఆ విగ్రహం వల్లే జరుగుతుంది అని తంగలాన్కి మరియు ఆధార్కి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక నల్ల చిరుత పులి వస్తుంది.
అందరూ భయపడిపోతూ ఉండగా తంగలాన్ మాత్రం ఆ చిరుతపులిని చంపేస్తాడు. అయితే ఆ చిరుతపులి క్లెమేట్ ని కొంచెం గాయం చేసి ఉంటుంది. దాంతో ఆధార్ దీని అంతటికీ కారణం ఆ తంగలానని గన్ను తీసి తనని చంపబోతూ ఉంటాడు. అది చూసిన తంగలాన్ కొడుకు అశోక్ వెంటనే మరొక గన్ను తీసుకుని ఆ ఆధార్ చెయ్యి మీద కాలుస్తాడు. అలా ఆధార్కి గాయం అవడంతో అశోక్ ని తరుముతూ క్లెమేట్ కూడా వెళుతూ ఉంటాడు. అయితే అశోక్ పరిగెడుతూ పరిగెడుతూ తనకి ఒక బుద్ధుడి విగ్రహం తగలడంతో తను కింద పడిపోతాడు. సరిగ్గా అదే సమయంలో తంగలాన్ ఆ బ్రిటిష్ అధికారి క్లెమేట్ ని మరియు మిగతా వాళ్ళని చూసి, ఆ బంగారం ఉండే ప్లేస్ ఎక్కడో నాకు గుర్తొచ్చింది, ఇక్కడ ఒక కొండ ఉంది, ఆ కొండపైన బంగారం ఉంది అని చెప్తాడు. తంగలాన్ చెప్తున్నది నిజమే అన్నట్లుగా అప్పుడే ఒక కొండని చూపిస్తారు. ఆ కొండపైన ఒక అమ్మాయితో పాటు మరికొంతమంది సైనికులు కూడా కాపలా కాస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో తంగలాన్ అండ్ గ్యాంగ్ ఒక బుద్ధుడి విగ్రహం తవ్వుతూ ఉండగా ఆర్తి అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కొడుతూ ఉంటుంది. దాంతో తంగలాన్ వాళ్ళందరితో కూడా గొడవ చేస్తూ ఉంటాడు. చివరికి తంగలాన్ వాళ్ళ బ్యాచ్ కాకుండా మిగతా వాళ్ళందరినీ కూడా బాగా కొట్టేస్తాడు. చివరికి వాళ్ళు ఆ విగ్రహం మీద బంగారం లాగా మెరుస్తూ ఉండడాన్ని చూసి వెంటనే దాన్ని కరిగించి చూస్తారు. అప్పుడు అది నిజమైన బంగారం అని తెలుస్తుంది. అది చూసిన క్లెమేట్ అంటే బంగారం ఇక్కడే ఉంది అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో భయంకరమైన వాన రావడం మొదలుపెట్టి పిడుగు పడడం మొదలు పెడుతుంది. ఆ పిడుగు పడడం వల్ల క్లెమేట్ కొడుకు అక్కడికక్కడే చనిపోతాడు. అయితే క్లెమేట్ మాత్రం కొడుకు చనిపోయినా సరే నేను ఖచ్చితంగా ఇక్కడి నుంచి బంగారాన్ని తీసుకుని వెళ్ళాలి అని చెప్తాడు. ఆ తర్వాత రోజు క్లెమేట్ మాట్లాడుతూ, ఇక్కడ మనకు బంగారం దొరికింది అంటే ఖచ్చితంగా ఇక్కడే బంగారం ఉంటుంది, మనం ఇక్కడే తవ్వి బంగారాన్ని బయటికి తీద్దాం, అందుకోసం మనకు మరికొంతమంది సహాయం కూడా కావాలి అని క్లెమేట్ వెంటనే తన డ్రెస్ ని మరియు గుర్రాన్ని తంగలాన్కిచ్చి వెళ్ళి మరికొంతమందిని తీసుకుని రా అని చెప్తాడు. దాంతో తంగలాన్ డ్రెస్ వేసుకుని గుర్రం మీద తన సొంత ఊరికి వెళ్తాడు. వెంటనే జమీందార్ దగ్గరికి వెళ్ళి, నా భూమిని లాక్కున్నావు, ఇదిగో డబ్బులు తీసుకో అని చెప్పి వెంటనే తన భూమి పత్రాలని కూడా తీసుకుంటాడు. ఆ తర్వాత తంగలాన్ ఊర్లోని వాళ్ళందరినీ చూసి మాట్లాడుతూ, ఇక్కడ మనం బానిసలాగా బ్రతుకుతూ చావాలి, అదే బ్రిటిష్ వాళ్ళ దగ్గర కష్టపడి బ్రతుకుదాం, మనకు వాళ్ళు డబ్బులతో పాటు అక్కడ దొరికిన బంగారంలో కూడా వాటా ఇస్తాడు అని చెప్తాడు. దాంతో ఊర్లోని వాళ్ళందరూ కూడా తంగలాన్ మాటలు విని ఎక్కడైతే బ్రిటిష్ వాళ్ళు బంగారం కోసం తవ్వుతున్నారో అక్కడికి చేరుకుంటారు. అయితే అక్కడికి వచ్చి చూడగా సిచ్యువేషన్ మారిపోయి ఉంటుంది. అక్కడ వాళ్ళు అశోక్ని కట్టేసి కింద పడేసి ఉంటారు. దాంతో తంగలాన్తో పాటు వచ్చిన వాళ్ళు తంగలాన్ చెప్పిందంతా నిజం కాదేమో, ఈ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ మనల్ని మళ్ళీ బానిసల్లాగా చూడబోతున్నారేమో అని భయపడుతూ ఉంటారు. అయితే తంగలాన్ మాత్రం వాళ్ళని చూసి మీరు భయపడకండి, మనం క్లెమేట్ సార్ వచ్చే వరకు వెయిట్ చేద్దామని అంటాడు. సరిగ్గా అదే సమయంలో క్లెమేట్ అక్కడికి వచ్చి ఈ అశోక్ నీ కొడుకుని నాకు తెలియదు, తప్పు జరిగిపోయింది అని సారీ చెప్పి ఆ అశోక్ ని వదిలేస్తాడు.
ఆ తర్వాత తంగలాన్ తీసుకువచ్చిన వాళ్ళందరినీ చూసిన క్లెమేట్, మీరు ఇక్కడ కష్టపడి బంగారాన్ని తవ్వండి, మీరు తవ్వినందుకు డబ్బులు ఇస్తాను, అలాగే బంగారంలో వాటా కూడా ఇస్తాను అని చెప్తాడు. అయితే క్లెమేట్ చెప్పిన మాటల్ని జమీందార్ ట్రాన్స్లేట్ చేస్తూ, మీరంతా నాకు బానిసల్లాగా బ్రతకాలి, మీరంతా నాకు బానిసల్లాగా బ్రతకాలని చెప్తున్నాడు అని ఆ జమీందార్ తంగలాన్ తీసుకువచ్చిన వాళ్ళందరికీ కూడా తప్పుడు ట్రాన్స్లేట్ చేసి భయపెడతాడు. అయితే తంగలాన్ మాత్రం మీరు నా మాట వినండి, బంగారంలో మనకి వాటా కూడా ఇస్తానని అన్నాడు అని వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి తంగలాన్ కొడుకు అశోక్ దెయ్యం పట్టిన వాడిలాగా అరుస్తూ, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే చచ్చిపోతారు అని అరుస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు అందరూ తవ్వుతూ ఉంటారు. అయితే అక్కడ బంగారం దొరకదు, కానీ వెండి మాత్రం దొరుకుతూ ఉంటుంది. ఇలా వీళ్ళందరూ పనిచేసినందుకు బ్రిటిష్ అధికారులు డబ్బులు మాత్రం ఇస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన పనికి ఫస్ట్ టైం డబ్బులు ఇవ్వడం చూసి తంగలాన్ తీసుకువచ్చిన గ్యాంగ్ మొత్తం సంతోషపడుతూ ఉంటారు. మరోపక్క తంగలాన్ మాత్రం తనని ఆర్తి దెయ్యం ఫాలో అవుతుంది అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి బ్రిటిష్ వాళ్ళు మాట్లాడుకుంటూ, ఇంకా బంగారం దొరకలేదు, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ తవ్వుతూ ఉండాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఉదయాన్నే ఒక బండలో బంగారం ఉంది అని ఆధార్ గమనిస్తాడు. సరిగ్గా అదే సమయంలో పాములు ఆధార్ మీద అటాక్ చేస్తాయి. అయితే అతి కష్టం మీద ఆధార్ని కాపాడతారు. అయితే ఆ సమయంలో జరిగిన పాములు అటాక్ లో తంగలాన్ కూతుర్ని పాము కాటు వేయడంతో తను చనిపోతుంది. దాంతో తంగలాన్ బాగా ఆలోచించి ఆ బండలోనే గోల్డ్ ఉందేమో అని దాని కింద మంట పెట్టి అది కరుగుతుందేమో అని చూస్తాడు. ఆ తర్వాత అక్కడ తవ్వడం కూడా మొదలు పెడతారు. కానీ అక్కడెక్కడా కూడా వాళ్ళకి గోల్డ్ దొరకదు. దాంతో తంగలాన్ గ్యాంగ్ మొత్తం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన క్లెమెట్ వెంటనే వాళ్ళని చూసి, మీరందరూ నాకు బానిసలు, ఖచ్చితంగా నేను చెప్పిన దగ్గర పని చెయ్యాలి అని అందరినీ బెదిరిస్తాడు. దాంతో మళ్ళీ అక్కడ వర్క్ చేయడం మొదలు పెడతారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి ఒక దున్నపోతు వస్తుంది. తంగలాన్ వెంటనే ఆ దున్నపోతును వేటాడి అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా భోజనం పెడతాడు. ఆ తర్వాత అందరూ వాళ్ళకి ఇంతకు ముందు బండరాయిలో ఎక్కడైతే గోల్డ్లా కనిపించిందో దాని కింద మంట పెట్టి ఎక్కువసేపు కాలుస్తూ ఉంటారు. అప్పుడు ఆ బండరాయి కింద ఒక గోతిలాగా ఏర్పడుతుంది. దాంతో అందరూ ఆ గొయ్యి లోపల నుంచి లోపలికి వెళ్ళగా అక్కడ అందరికీ బంగారం కనిపిస్తుంది. దాంతో అందరూ కూడా ఆ బంగారాన్ని బయటికి తీసుకుని వచ్చి ఈ బంగారం నాది నాది అని అంటూ ఉంటారు. క్లెమెట్ మాత్రం అక్కడి నుంచి బంగారం తీసుకుని పారిపోవాలి అని చూస్తున్న వాళ్ళందరినీ చంపేస్తాడు. ప్రజలు మాత్రం గోల్డ్ ని తీసుకుని బయటికి వస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రామానుజం గోల్డ్ ని తీసుకుని బయటకు వస్తూ ఉండగా జమీందార్ రామానుజంని ఆపి ఆ గోల్డ్ ఇవ్వు అని అడుగుతాడు. దాంతో రామానుజంకి మరియు జమీందార్కి మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవలో రామానుజం జమీందార్ని చంపేస్తాడు. అయితే తంగలాన్ మాత్రం తన గ్యాంగ్ మొత్తాన్ని చూసి మీరు తీసుకువస్తున్నది బంగారం కాదు, అది మట్టి అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
సరిగ్గా అదే సమయంలో ఆర్తి అక్కడికి వచ్చి అందరినీ చంపేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో తంగలానికి కొన్ని పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. స్టోరీ గతానికి వెళ్తుంది. 5వ సెంచరీలో గోల్డ్ కోసం చాలా మంది అక్కడికి వచ్చి ఉంటారు. అయితే ఈ గోల్డ్ మన ప్రజలకి మాత్రమే చెందాలి అని అక్కడ ఆర్తి మరియు హారన్ ఇద్దరినీ కూడా కాపలా పెట్టి ఉంటారు. హారన్ కాపలాగా ఉండగా కొంతమంది బంగారం కోసం అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్లతో జరిగిన పోరాటంలో తను ఓడిపోయి వాళ్లతో పాటు అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటాడు. హారన్ నుంచి వారసుడిగా తంగలాన్ వచ్చి ఉంటాడు అని చూపిస్తారు. ఈ గోల్డ్ ని కాపాడడం కోసం ఆర్తి ఇప్పుడు కూడా అక్కడికి వచ్చినట్లుగా చూపిస్తారు. ఇదంతా కూడా తంగలానికి గుర్తుకు వస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఆర్తిని క్లెమెంట్ చంపడానికి వస్తూ ఉండగా తంగలాన్ వెంటనే వెళ్లి క్లెమెంట్ ని అక్కడే చంపేస్తాడు. ఆ తర్వాత తంగలాన్ వెంటనే ఆర్తిని చూసి, ఇక్కడ ఉన్న బంగారాన్ని కాపాడే బాధ్యత నాకు కూడా ఉంది, కాకపోతే మా మనుషులకి కొంచెం బంగారం అవసరం ఉంది, కొంచెం బంగారం తీసుకుంటాము అని ఆర్తిని అడుగుతాడు. ఆర్తి కూడా తంగలాన్ని చూసి కొంత బంగారం తీసుకోవడానికి ఒప్పుకుంటుంది. తంగలాన్ వెంటనే కొద్దిగా బంగారాన్ని బయటికి తీసుకుని రావడంతో తంగలాన్ మనుషులందరూ కూడా చాలా సంతోషపడతారు. సరిగ్గా అదే సమయంలో బ్రిటిష్ వాళ్ళందరూ అక్కడికి బంగారం కోసం వస్తారు. దాంతో అక్కడ ఉన్న ప్రజలు తంగలాన్ అందరూ కలిసి ఈ గోల్డ్ మాది అని ఆ బ్రిటిష్ వాళ్లతో యుద్ధానికి రెడీ అవుతారు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ప్రియా హస్బెండ్ ఎందుకు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు? జూన్ 6వ తేదీన మాత్రమే ఎందుకు చనిపోతున్నారు? డిమోంటి బుక్ ను చదివి అక్కడ ఉన్న చైన్ ని చూస్తే ఏమవుతుంది? చనిపోయిన తన హస్బెండ్ ప్రియాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు? అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారు? అసలు ఎందుకు చేస్తున్నారు? ఈ రహస్యాలన్నీ తెలుసుకున్న ప్రియా ఆ తర్వాత ఎవరో చనిపోకుండా చేసిందా లేదా అన్నదే 2024లో తమిళ్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి డిమోంటి కాలనీ 2 మూవీ స్టోరీ. ఈ తమిళ్ మూవీ ఫుల్ మూవీ స్టోరీని చూడాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. జై హింద్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.